ప్రతి ఇంట్లో మన హస్బెండ్స్ నుంచి మనకి ఈ డైలాగ్ ఖచ్చితంగా ఉంటది కదా, ఎప్పుడు ఈ నైట్ డ్రెస్సులు నైటీల్లో చూడలేకపోతున్నాం అనేసి. మరి ఇంట్లో అవి కాకపోతే పట్టు చీరలు వేసుకొని తిరుగుతామా చెప్పండి? సరే, నేను ఈ రోజు మాత్రం ఎలాగైనా మా హస్బెండ్ కి నచ్చినట్టు శారీ వేసుకొని రోజంతా ఇంట్లో తిరుగుదాం అనుకున్నా. శారీ వేసుకుని వంట చేస్తే శారీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, అందుకే బయట నుంచి టిఫిన్ తెప్పించేసా. ఎప్పుడూ లేనిది కొత్తగా ఇలా రెడీ అయ్యి టిఫిన్ ఇవ్వడం చూసి మా హస్బెండ్ షాక్ అయ్యారు. ఇలా రెడీ అయ్యి ఇల్లంతా తిరిగితేనేమో షాక్ అవుతారు, నైటీలు నైట్ డ్రెస్సులు వేసుకుంటేనేమో తిడతారు. మరి మేము ఏం చేయాలి చెప్పండి? రోజు ఇలా రెడీ అయ్యి ఇల్లంతా తిరగడంలో నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఇలా రెడీ అయినప్పుడల్లా వంట దగ్గర ఉండబుద్ధి అయ్యదు, అద్దం ముందే ఉండాలనిపిస్తుంది. అద్దం ముందుంటే మీ కడుపు నిండుతుందా చెప్పండి? అందుకే మీ గురించి ఆలోచించి మేము రెడీ అవ్వడం మానేసాం. ఇది పట్టు చీర కాదు, పట్టు చీర లాంటిది. వేలల్లో కాస్ట్ ఉంటది అనుకుంటున్నారా? కాదండి, 500 రూపాయల్లో మాత్రమే. షాక్ అయ్యారా? కాదండి బాబు, నిజమే చెప్తున్నాను. నా బ్లౌజ్ శారీ లింక్స్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. ఫైనల్ గా మా హస్బెండ్ నుంచి ఏం డైలాగ్ వచ్చిందో చెప్పనా? అమ్మ తల్లి, నువ్వు ఆ నైట్ డ్రెస్సులు వేసుకునే తిరుగు అనేసి. మరి మీరే చెప్పండి, ఇంట్లో ఉన్నట్టు బయట ఉండలేం, బయట ఉన్నట్టు ఇంట్లో ఉండలేం, అవునా కాదా?